Thank you so much Sai Kumar sir.
Thank you madam.
నిజంగానే వీడియో మనం మొత్తం టూర్ చేసామండి. టూర్ లో ఏంటంటే సార్ కొంచెం తొందరగా ఉన్నారు, <laughs> నా వీడియో కంప్లీట్ అయింది నేను వెళ్ళిపోతాను అన్నట్టు
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
అలా ఏం లేదండి సార్.
లే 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 లే
సిక్స్ ఎయిటీ రూపీస్ ఒక లెహంగా అయినా తీసుకున్నాం అనుకోండి, మినిమం ఎంత వరకు అమ్మచ్చు?
అమ్మొచ్చు మేడం. మీరు ఒక forty five percent fifty percent పెట్టుకొని మార్జిన్ పెట్టుకున్నాం సేల్ చేయొచ్చు మీరు.
అంటే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కి థౌజండ్ రూపీస్ కి అమ్మగలగ అమ్మవచ్చు.
అమ్మొచ్చు మీరు. ఒకవేళ మీరు నాతో మాట్లాడాలనుకుంటే స్క్రీన్ మీద కూడా నా నెంబరే ఉంటుంది, కొన్ని కాల్ చేయండి.
Yeah
సాయి కుమార్ నా పేరు. ఆన్లైన్లో నేనే ఉంటాను, ఆఫ్లైన్లో కూడా నేనే ఉంటాను.
okay okay
call చేయండి, నేనే లిఫ్ట్ చేస్తాను.
మందేదంతా.
అంత వన్ ల్యాక్ కూడా మీరు పర్చేజ్ అవసరం లేదు. ఒక twenty twenty five thousand పెట్టుకుని మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు మీరు.
okay ఇంకేం కావాలి ఫ్రెండ్, జస్ట్ ట్వంటీ థౌసండ్ నుంచి మీరు మీ ఓన్ గా సొంతంగా ఇంట్లో కూర్చొని స్టార్ట్అప్ చేసుకోవచ్చు అంతే.
ఓకేనా? స్టార్ట్అప్ చేసుకోవచ్చు మీరు మేడం. ఇక్కడ ఎట్లా అంటే మేడం, మీరు one year above, three years above, three months ముందు వీడియో చూస్తే ఇక్కడ కలెక్షన్ దొరకవు మేడం.
ఓకే,
ఒకవేళ వీక్లీ వీక్లీ ఇక్కడ చేంజ్ అవుతూ ఉంటాయి.
అచ్చా, చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి.
వీక్లీ వీక్లీ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఆహాహా, పాటలు ఏమేం చూపిస్తాం సార్?
మెన్స్ వేర్ చూపిస్తాను, కిడ్స్ వేర్ చూపిస్తాను. మనం ఇంకా నైటీస్ కూడా ఉన్నాయి, బ్లౌజ్ పీస్, పెట్టికోట్ అవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ పార్ట్ టూలో మీకు అన్ని క్లియర్ చేస్తాను. ట్రాన్స్పోర్ట్ కూడా, ప్యాకింగ్ ఎలా అవుతుంది ఏంటిదో కూడా మీకు అన్ని క్లియర్ చేసి పార్ట్ టూలో చెప్తాను నేను.
హాయ్ అండి, welcome back Ajmera fashion. నేనైతే మీ అందరికీ తెలుసు, ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అవుతుంది. ఈ మ్యామ్ ఏంది ఇంట్రెస్టింగ్ అంటున్నారు, రెగ్యులర్ వీడియో చేసేది కదా చేస్తున్నారు మేడం అని అంటున్నారా? లేదు. సో నేను ఈ వీడియో స్పెషల్ గా ఏంటంటే మీ అందరికీ తెలుసు, ప్రతిసారి నేను కలెక్షన్ చూపిస్తాను, నేను ఈ వీడియోలో అన్ని కలెక్షన్ చెప్తాను. కానీ ఈ వీడియో ఏంటంటే మనం డైరెక్ట్ సేల్స్ మ్యాన్ గారితో మాట్లాడుతున్నాం. ఎస్, ఇప్పుడు చాలా మంది కమెంట్ సెక్షన్ కమెంట్లు ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి కదా, మీ అందరికీ తెలుసు. నేను ప్రతి సాటర్డే నాడు ఏం చేశానంటే ఇలాంటి కామెంట్ చదువుతూ చదువుతూ మీకోసం వీడియో చేస్తాను. కానీ ఇప్పుడు మేమేం డిసైడ్ చేసాం తెలుసా, ప్రతి సండే త్రీ ఓ క్లాక్ కి మనం లైవ్ వీడియో చేద్దామని. సో ఇప్పుడు ఆ లైవ్ గురించి అయితే మనం తర్వాత మాట్లాడదాం. సో ఇప్పుడు మనం ఏం చేద్దాం, లైవ్ వచ్చేసి అంతా మనం సేల్స్ మ్యాన్ తో మాట్లాడదాం. సో పదండి, కెమెరా మనంతో ఇవ్వదు, చలో స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసాం అజ్మీరా ఫ్యాషన్ లో, మీకు అందరికీ తెలుసు.
నేను వచ్చాను.
అండ్ ఈ విధంగా అయితే మనం ఇప్పుడు డైరెక్ట్ లోపల వెళ్ళిపోదాం. సో పార్సల్స్ అయితే మీరు చూస్తున్నారు కదా, పార్సల్స్ అయితే ప్రతి డే బై డే పార్సల్స్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతూనే ఉంటుంది. సో పదండి మనం డైరెక్ట్ లోపల వెళ్దాం. అండ్ మీ అందరికీ తెలుసు మన దగ్గర ఇప్పుడు సేల్స్ మ్యాన్ కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు మన లాంగ్వేజ్ లో మాట్లాడి. సో మనం ఒక పని చేద్దాం, తెలుగు సేల్స్ మ్యాన్ కావాలి కదా మన సర్తా మాట్లాడడానికి. సో हाय सर, मुझे एक्चुअली मैं एक ब्लॉग बना रही हूँ वीडियो, ठीक है, मुझे एक तेलुगु पर्सन चाहिए. Okay, hi sir, మీ పేరేంటి?
hi madam, సాయి కుమార్ నా పేరు.
సాయి కుమార్. ఓకే, సో ఈ స్పెషల్ వీడియో ఏంటంటే నేను చాలా ఇంట్రెస్టింగ్ వీడియో చేస్తున్నాను సార్.
Okay
అండ్ ఈ వీడియోలో ఏంటంటే నేను ప్రతిసారి నేనే కలెక్షన్ చూపిస్తాను, కానీ ఈ స్పెషల్లో ఏంటంటే మన దగ్గర ఏంటి కొత్త కలెక్షన్ వచ్చేస్తున్నాయి, starting price ఏంటి, కస్టమర్ ఎలాంటిది కలెక్షన్ అడుగుతున్నారు, ఇవన్నీ వివరంగా నాకు చెప్తారా sir?
okay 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 madam, starting date నుంచి అన్నీ చూపిస్తాను నేను, రండి.
Yes sure sir.
Okay
So పదండి మనం ఇప్పుడు ఏం చేద్దాం, స్టార్టింగ్ నుంచి కలెక్షన్ చూద్దాం. మనకి సాయి కుమార్ సార్ అన్ని కలెక్షన్ చూపిస్తారు.
ఓకే స్టార్టింగ్ రేట్ నుంచి మనకి ప్రింట్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం, ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి
సో ఇక్కడ నుంచి ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి. Okay, daily wear saris.
Daily wear saris.
Yes, of course, daily wear saris లో ఇలాంటిది కలెక్షన్ మొదలు అవుతాయి. సార్, చాలా మంది కలెక్షన్ ఏం అడుగుతున్నారు, ఒక సెట్ లో ట్వెల్వ్ పీసెస్ ఉన్నాయి, దాంట్లో సిక్స్ పీస్ తీసుకోవచ్చా అని అడుగుతున్నారు.
లేదు మేడం, బండల్ టు బండల్ తీసుకోవాలి, set to set తీసుకోవాలి ఏదైనా కూడా.
Bundle to bundle. ఓకే, అంటే దాంట్లో సిక్స్ పీస్ ఇలా ఏం తీసుకోకూడదు.
సింగిల్ పీస్ కూడా ఉండదు, ఓన్లీ బండల్ టు బండల్. ఈ బంచ్ ఎలా ఉందో బంచ్ ఇలా తీసుకోవాలి.
ఓకే, సో సార్ ఎన్ని బండల్లో ఎన్ని పీసెస్ ఉంటాయి సార్?
మాక్సిమం బండల్కి వచ్చే టెన్ పీస్ ఉంటాయి, ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి.
అచ్చా, మాక్సిమం ట్వెల్వ్ లేకుంటే టెన్ ఉంటాయి. ఓకే, ఎలాంటిది కలెక్షన్స్ ఉంటాయి సార్ డైలీ వేర్ లో?
డైలీ వేర్లో చూడండి ఇలాంటి బండల్స్ ఉంటాయి.
ఓకే, అంటే ఒక ఓపెన్ చేసి చూపిస్తారా సార్?
ఇలా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి శారీ.
వావ్, ఎంత బ్యూటిఫుల్ సారీస్. యాక్చువల్లీ ఈ సారీస్ పైన ప్రింట్ ఎంత బాగుందో మీరు చూస్తున్నారా? ఈ సారీస్ ఇది యాక్చువల్లీ చూడ్డానికి చాలా బాగున్నాయి.
ఈ శారీ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనం బాడీ పార్ట్ వస్తుంది, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, అచ్చా బ్లౌజ్. ఓకే, అది బ్లౌజ్ సార్ ఎయిటీ సెంటీమీటర్ ఉండొచ్చు blouse.
ఓకే, ఆ ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజ్ ఉంటుంది.
Okay, six thirty.
sari six thirty ఉంటుంది, సిక్స్ వస్తుంది, సిక్స్ వస్తుంది ఈ sari.
Yes, six thirty. Okay, so sir fabric ఏ విధంగా ఉంటాయి సార్? ఫ్యాబ్రిక్
ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఉంటుంది, టర్కీ సిల్క్ ఉంటుంది, నార్మల్ చిఫోన్లో ఉంటాయి, విచిత్ర ఉంటాయి, అన్నీ ఉంటాయి దీంట్లో.
అచ్చా, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో different different collections.
different different fabric ఉంటాయి.
Okay okay
okay, next కౌంటర్కి వెళ్దాం మనం. Print Catalogue, ఓకేనా?
yes sir. Okay sir, starting price ఎంత సార్?
ప్రింట్ కేటలాగ్ వచ్చేసి madam one ninety nine rupees నుంచి స్టార్ట్ అవుతాయి madam.
One ninety nine. Seriously?
One ninety nine rupees నుంచి వెళ్ళి.
Okay, oh fancy saris. Wow, ఎంత బాగున్నాయి సారీస్.
ఇదిగోండి ఇలాంటి శారీస్.
సార్ ఈ సారీస్ లా అంటే పీసెస్ లో ఎన్ని వస్తాయి?
పీసెస్లో వచ్చేసి మేడం ఎయిట్ ఉండొచ్చు, టెన్ ఉండొచ్చు, సిక్స్ కూడా ఉండొచ్చు కొన్నిట్లలో.
ఓకే, సో ఇప్పుడు వచ్చేసి చాలా మంది కస్టమర్ నన్ను క్వశ్చన్లు అడుగుతున్నారు సార్, మేము విశాఖపట్నం ఇక్కడ ఉంటాము, ట్రాన్స్పోర్టేషన్ గురించి ఎలా అని అడుగుతున్నారు.
ఓకే
ఇలా క్వశ్చన్స్ ఉన్నాయి, చాలా మంది నాకు క్వశ్చన్లు అడుగుతున్నారు.
ఓకే,
సో ఈ క్వశ్చన్ తో పాటు నాకు ఆన్సర్ చెప్పండి సార్, ట్రాన్స్పోర్టేషన్ సర్వీస్ మన దగ్గర ఎలా ఉన్నాయి?
ట్రాన్స్పోర్ట్ సర్వీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. నవతా ట్రాన్స్పోర్ట్ ఉంది, విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్స్ ఉన్నాయి మనకి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ట్రాన్స్పోర్ట్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్ కి. ఓకే ఓకే సార్, మినిమం ఎంత డేస్ పడుతుంది సార్ పార్సల్ రావడానికి?
ఓకేనా? పార్సల్ రావడానికి మనకి సిక్స్ టు సెవెన్ డేస్ పడుతుంది మ్యాక్సిమం.
ఓకే, అండ్ పార్సల్ ఒకవేళ రాలేకుంటే?
ఓకేనా? పార్సల్ మనకి రాలేకున్నా మనకి కాల్ చేయొచ్చు, ట్రాన్స్పోర్ట్ నెంబర్ ఉంటుంది దాని మీద, వాళ్ళ నెంబర్స్ ఉంటుంది, అన్నీ ఉంటాయి వాళ్ళ దగ్గర.
ఓకే సార్, నేను విన్నాను మన ప్రతి పార్సల్ ఇన్సూరెన్స్ అయితే ఉంటుంది. సో పార్సల్ రాలేకుంటే మొత్తం బాధ్యత అజ్మీరా ఫ్యాషన్ తీసుకుంటా అని అంటున్నారు, అది నిజమే కాదా సార్?
ఓకే, బాధ్యత మొత్తం మనదే ఉంటుంది, పార్సల్ అందేదాకా కూడా మనదే ఉంటుంది మొత్తం.
Okay, nice. So ఇదైతే మన fancy sari collection.
ఇది వచ్చేసి one ninety Nine start అవుతుంది, fifteen hundred దాకా ఉంటాయి ఇక్కడ.
Okay ఓకే, ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు. ఓకే సార్, కొన్ని వర్క్ సారీస్ కూడా చూపించారు సార్.
నెక్స్ట్ నెక్స్ట్ కౌంటర్కి వెళ్దాం మనం, వర్క్ శారీస్ Start అవుతాయి మేడం.
Yes sure. ఎస్.
మనం ఇప్పుడు ఇక్కడికి వెళ్దాం వర్క్ శారీస్కి.
ఓకే సార్, స్టార్టింగ్ ప్రైస్ ఎంత సార్ వర్క్ సారీస్ లో?
స్టార్టింగ్ వచ్చేసి madam one twenty one rupees నుంచి స్టార్ట్ అవుతాయి మనకి.
నిజంగానా?
నిజంగా ఒకసారి మీకు చూపిస్తాను, సెట్ వైజ్ ఉంటాయి ఏమైనా కూడా.
ఓకే ఓకే సార్, నాది నెక్స్ట్ క్వశ్చన్ ఉంది.
ఓకేనా?
ట్వంటీ థౌజండ్ లో మనకి నచ్చినవన్నీ సెట్ వైజ్ తీసుకోవచ్చా అని రాధా గారు అడుగుతున్నారు.
ట్వంటీ థౌసండ్ సెట్ వైజ్ వస్తాయి మేడం, సింగిల్ పీస్ ఉండవు అవి కూడా.
ఎస్.
బంచ్ బంచ్ టు బంచ్ తీసుకోవాలి ఏమైనా కూడా.
అచ్చా, అంటే ten thousand saris, ten thousand kurtis అలా తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు కదా, అది కూడా సెట్ వైజ్ తీసుకోవాలి.
ఓకే
టెన్ థౌసండ్ దాంట్లో తీసుకోవచ్చు, టెన్ థౌసండ్ శారీస్ తీసుకోవచ్చు మీరు.
ఓకే, కొన్ని వర్క్ సారీ చూపిస్తారా సార్?
ఓకే, వర్క్ శారీస్ని కొన్ని చూపిస్తాను. ఈ టైప్లో స్టార్ట్ అవుతాయి చూడండి ఒకసారి.
ఓ ఓకే, ఇది సెమీ వర్క్ అన్నమాట.
Semi work ఎక్కువ శారీస్ ఇక్కడ చూడండి ఒకసారి.
Yes, semi work saris. Wow,
ఇలా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి ప్యాటర్న్స్ కూడా. వర్క్ వస్తుంది ఇది మొత్తం చూడండి, stone work.
oh stone work, right right,
ఇంకోటి వేరే డిజైన్ ఇది షుబోరి ప్రింట్లో.
నైస్.
అన్ని వేరే వేరే డిజైన్స్ ఉంటాయి. అది కూడా బంచ్ టు బంచ్ ఉంటుంది, సెట్ వైజ్ తీసుకోవాలి.
ఇవి సే
సిక్స్ పీస్ సెట్ ఉంటుంది, eight piece set, కలర్ చేంజ్ వస్తాయి, సిక్స్ కలర్స్ వస్తాయి ఏమైనా కూడా.
ఓకే, colour changes ఉంటుందా సార్? Six colours. Okay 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 so okay, మన ఇప్పుడైతే ఇది సెమీ వర్క్ సారీస్ అయితే మనం చూసాము sir.
నెక్స్ట్ మనం వేరే కౌంటర్కి వెళ్దాం. సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి, హెవీ వర్క్ ఉంటాయి దాంట్లో ఏమైనా కూడా.
Okay okay, heavy work. Okay.
Starting ఇక్కడ మనకి సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
Oh really? అంటే పార్టీ వేర్ సారీసా?
సెవెన్ హండ్రెడ్ నుంచి పార్టీ వేర్ శారీస్ ఉంటాయి, జిమ్మిచ్చు శారీస్ ఇవి.
Jimmy Choo material saris, right right right.
ఇవి కూడా బంచ్ టు బంచ్ ఉంటాయి.
Sir, hand work saris ఏమైనా ఉన్నాయా మన దగ్గర?
ఉన్నాయి కదా హ్యాండ్ వర్క్ శారీస్ కూడా.
సో చాలా మంది మనకి క్వశ్చన్లు ఏమి అడుగుతున్నారు తెలుసా సార్, మనం మ్యానుఫ్యాక్చర్ ఉందామని అన్నా కూడా సింగిల్ పీస్ దొరుకుతుందా, సింగిల్ పీస్ అవైలబుల్, మినిమం purchase గురించి అడుగుతున్నారు.
ఓకే
చూపించిన స్టాక్ వేరే, సారీ ఏం మాట్లాడుతున్నారో తెలీదు, మళ్ళా అడగండి friends. And feeding night suits available అని చాలా మంది క్వశ్చన్ల మీద క్వశ్చన్లు ఉన్నాయి సార్. కానీ
మేడం, మన దగ్గర అన్ని ladies wear collection total item దొరుకుతాయి, కిడ్స్ వేర్ దొరుకుతాయి, ప్లస్ మెన్స్ వేర్ కూడా ఉంటాయి అన్ని.
ఓకే, మెయిన్స్ వేర్ కూడానా? ఓకే, మరి మెయిన్స్ వేర్ లో ఎలాంటిది కలెక్షన్స్ ఉంటాయి సార్?
మెన్స్ వేర్లో వచ్చేసి టీ షర్ట్, జీన్స్, మనకి షర్ట్, ప్యాంట్, షర్ట్స్, మెటీరియల్స్ కూడా అన్నీ దొరుకుతాయి మీకు.
ఓ వా సార్, ఆ సారీ ఏంటిది అలా అక్కడ పక్కకు ఉన్నది అది సారీ?
ఈ శారీస్ వచ్చేసి మేడం చూడండి,
Wow, digital print, digital print.
digital ప్రింట్లో వస్తుంది, వర్క్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వర్క్ ఉంటుంది దీంట్లో.
వావ్, ఎంత సూపర్ ఉంది. టోటల్ గా ఫ్లోరల్ ప్రింట్ డిజైనర్ అని, అండ్ అది కూడా హ్యాండ్ వర్క్ కదా. ఇది వచ్చేసి జిమిచూ మెటీరియల్.
ఇది వచ్చేసి మనకి
ఓకే ఓకే, ఇది కూడా ఓ వావ్, పటోలా లాగా ఉంది కొంచెం.
పటోలా డిజైన్ ఇది.
వావ్, ఇది కూడా చాలా నిజంగానే బాగున్నాయి సార్. నేను విన్నాను ఇక్కడ అజ్మేరాలో, అంటే మన అజ్మేరా ఫ్యాషన్ లో రెడీ టు వేర్ కూడా సారీస్ ఉన్నాయి. స్టార్టింగ్ రేట్ ఏంటి సార్?
రెడీ టు వేర్ కూడా ఉన్నాయి మేడం, థౌజండ్ ప్లస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
అచ్చా, థౌసండ్ ప్లస్ నుంచి స్టార్ట్ అయితే. ఇవి కూడా బల్క్ అంటే bunch to bunch ఏనా?
bunch to bunch తీసుకోవాలి ఏ అయినా కూడా.
ఓకే, దీంట్లో ఎన్ని గణం ఉంటాయి సార్?
దాంట్లో వచ్చేసి మేడం దీంట్లో ఫైవ్ పీస్ ఉంటాయి, సిక్స్ ఉండొచ్చు, ఫోర్ కూడా ఉండొచ్చు.
ఓకేనా?
ఓకే ఓకే ఓకే
నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం మనం. రాండి మేడం, మనం కాటన్ శారీస్ చూద్దాం మనం. One zero two rupees నుంచి స్టార్ట్ అవుతాయి మన దగ్గర.
okay వన్ జీరో టూనా?
వన్ జీరో టూ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయి.
Okay, wow, cotton saris collection. So friends చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ అనేది కాటన్ సారీస్ కలెక్షన్స్ ఉన్నాయి.
ఇలాంటి బంచ్ టు బంచ్ ఉంటాయి madam cotton saris.
Okay, bandhani print, wow.
ఏదైనా bandhani Print ఇది. ఇట్లా డిజిటల్ ప్రింట్లో కూడా ఉంటాయి మన దగ్గర, డిజిటల్లో కూడా.
అంటే ఓకే, దీనిలో కూడా సెట్ లో పీసెస్ ఎన్ని గ్రామ్ వస్తాయి సార్?
సెట్కి వచ్చేసి మేడం టెన్ ఉంటాయి, ట్వంటీ ఉంటాయి. ఇట్లా బంచ్ టు బంచ్ తీసుకోవాలి ఏమైనా కూడా మీరు.
ఓకే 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 సార్, నేను ఒక క్వశ్చన్ అడుగు అడగాలనుకుంటున్నాను. ప్రతిసారి మనం వీడియోలో చెప్తూనే ఉంటాము కి సింగిల్ పీసెస్ మన దగ్గర అవైలబుల్ లేదు, వాళ్ళ కోసం మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఓకే మేడం, సింగిల్ పీస్ కోసం అయితే కాల్ అయితే చేయకండి. బంచ్ టు బంచే తీసుకోవాలి, సెట్ టు సెట్టే తీసుకోవాలి ఏమైనా కూడా.
అచ్చా, okay okay, nice nice.
single piece అనేది అవైలబుల్ అసలే ఉండవు ఇక్కడ.
ఓకే సార్, ఇప్పుడు నాకు పట్టు చీరలు చూసేది ఉన్నది, సో పట్టు చీర చూపించండి.
ఓకే, పట్టు శారీస్ వచ్చేసి మేడం సెమీ పట్టు ఉంటుంది, మన ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
నిజమేనా? Eighty రూపీస్.
eighty rupees నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే, సో చూపిస్తారా సార్ కలెక్షన్స్ ఎలాంటిది ఉన్నాయి ఏంటిది?
ఓకే, ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఇలా స్టార్ట్ అవుతాయి చూడండి.
ఓకే, కస్టమర్స్ అయితే లైవ్ గా అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. కస్టమర్ లైవ్ గా వచ్చేసారి ఇక్కడ నుంచి ఎంత దూరం దూరం నుంచి పర్చేసింగ్ చేయడానికి వచ్చేస్తున్నారు. సార్ నాకు ఒక క్వశ్చన్ ఉన్నది. కస్టమర్ ఓకే, బండల్ రైట్, ఇలాంటి బండల్ బండలు ఉంటాయి.
ఇలా బండల్ టు బండల్ ఉంటాయి మేడం.
సో నాకు క్వశ్చన్ సార్, కస్టమర్ ఎక్కడెక్కడి నుంచి వస్తారు సార్ మన సౌత్ నుంచి?
కస్టమర్స్ వచ్చేసి మేడం తెలంగాణ నుంచి ఉన్నారు, ఆంధ్ర నుంచి ఉన్నారు, తమిళనాడు నుంచి కూడా వస్తారు కొంతమంది.
అచ్చా, అంటే వేరే వేరే స్టేట్ నుంచి వచ్చేసారు.
అన్ని ఏరియాస్ నుంచి ఉన్నారు, గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం, అన్ని ఎక్కడ ఆల్ ఏరియాస్ నుంచి వస్తారు మన దగ్గర ఎవరైనా కూడా.
Okay ఓకే okay ఓకే ఎయిటీ రూపీస్ నుంచి అయితే ఈ కౌంటర్ లో మొదలు అవుతుంది.
ఏ కౌంటర్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ పట్టు వచ్చే సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం మన దగ్గర.
ఓకే, సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి.
ఆ కౌంటర్కి వెళ్దాం మనం, ఒకసారి చూపిస్తాను రండి.
ఓకే సార్, పదండి.
ఓకేనా? దీంట్లో వచ్చి సెవెన్ హండ్రెడ్ లో మేడం పట్టు శారీస్ లో కాంజీవరం ఉంటుంది, ధర్మవరం ఉంటుంది, పోచంపల్లి శారీస్ ఉంటాయి, అన్ని ఉంటాయి మేడం.
ఓకే
ఇలా బంచ్ వస్తుంది, ఇలా బంచ్ తీసుకోవాలి మనం.
ఓకే, అచ్చా, ఓకే, ఇది కాంజీవరం లాగా ఉందే కలెక్షన్.
శారీస్ చూడండి ఇలా ఉంటాయి కాంజీవరం శారీస్, ఇట్లా
మొత్తానికి గోల్డెన్ కలర్ కాదు, copper colour zari, golden colour అన్ని మిక్సింగ్ లో ఉన్నాయి.
golden colour లో
అబ్బా ఎంత సూపర్ ఉందో కలెక్షన్. సార్ గద్వాల్ సారీస్, కాంచీపట్టు ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయా సార్?
అన్నీ ఉన్నాయి మేడం, ఆల్ టైప్ ఆఫ్ ఉన్నాయి.
ఓ కాంచీపట్టు సారీస్, వావ్ ఎంత ఆసమ్ ఉంది నిజంగానే.
ఇట్లా బండెల్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి, ఇవన్నీ తీసుకోవాలి.
ఓకే, ఎన్ని ఉన్నాయి చూద్దాం మనం. One two three four five six, అంటే సిక్స్ పీస్ సెట్ అన్నమాట.
సిక్స్ పీస్ తీసుకోవాలి. ఇట్లా బాక్స్ శారీస్ కూడా వస్తాయి మేడం, బాక్స్ ఐటమ్ కూడా ఉంటాయి బాక్స్ లో కూడా.
ఓకే, అంటే ఓకే ఓకే,
ఇట్లా బాక్స్ ఒక బాక్స్ చూపిస్తాను చూడండి ఒకసారి.
వావ్ బాక్స్ ఎంత ఎంత ప్రీమియం ఉందంటే కలెక్షన్స్ ఎలా ఉంటుందో.
కేటలాగ్ చూడండి ఇలా వస్తాయి శారీస్, ఇవన్నీ ఉంటాయి.
Wow, one two three four five six, six colours ఉన్నాయి ఫ్రెండ్స్. డిజైన్ మాత్రం అదే కానీ కలర్స్ ఆప్షన్ అయితే ఇచ్చారు.
శారీ వచ్చేసి చూడండి ఒకసారి ఇలా ఉంటుంది శారీ.
ఓ soft tissue material, ఎంత మస్తు ఉన్నది యాక్చువల్లీ.
soft tissue ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, ప్రీమియం ఉంటుంది క్లాత్ కూడా.
నిజంగానే నిజంగానే సార్ చాలా ప్రీమియం యాక్చువల్లీ. ఇది వచ్చేసి క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది. మీరు చూస్తున్నారా, వచ్చేసి ఇది మన పళ్ళు. ఓ వావ్, పళ్ళు పళ్ళు కూడా మస్తు ఉన్నది.
ఇది పళ్ళు పాట, ఇది
మొత్తానికి గోల్డెన్ కలర్ జరీ, నైస్, నిజంగానే బాగున్నాయి సార్.
గోల్డెన్ కలర్లో పళ్ళు వస్తుంది మేడం. ఇక్కడ సెవెన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ దాకా స్టార్ట్ ఉంటాయి.
ఓకే, అంటే ఇప్పుడు మనం ఓపెన్ చేసింది ఈ కలర్ అన్నమాట.
ఓకే
సార్ ఒక క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేస్తాను నేను. ఆన్లైన్ ఆర్డర్ పెడతారు కదా, చాలా మందికి డౌట్ ఏముంటుంది తెలుసా, ఇంత దూరం అయితే మేము రాలేము పర్చేస్ చేయడానికి, కానీ ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలని అనుకుంటే ఫోటోలో మేము ఏ విధంగా చూస్తామో అదే సేమ్ దొరుకుతాయా?
ఓకే ఓకే సేమ్ మేడం, ఫోటోలో మీరు ఏ చూసారో అయ్యే శారీస్ వస్తాయి, వేరే శారీస్ అనేది ఏం రావు మేడం. ఆన్లైన్ ఆర్డర్ చేసినా మీకు ఇబ్బంది ఏముండదు, ట్రస్ట్ ఇష్యూ ఏముండదు, అన్ని ప్రాబ్లం మేము క్లియర్ చేస్తాం.
అదే అదే నేను లైవ్ చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ సారీ ఉంది కదా, ఇది మనం చూసాం కదా, ఈ సారీ the original sorry మనం చూ అంటే చూసామన్నమాట. సో ఫొటోస్ ఎలాంటివి వస్తాయి కదా అదే సేమ్ వస్తాయండి.
మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వాళ్ళకి కాల్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
వావ్ సార్, ఏ సారీ చాలా బాగుంది. దీని రేంజ్ ఎంత వరకు ఉంటుంది?
ఇది వచ్చేసి ఇది రేంజ్ వచ్చేసి మేడం థౌజండ్ ప్లస్ ఉంటాయి మేడం.
ఓ చాలా బాగున్నాయి కదా.
ఈ శారీస్
కొంచెం జూమ్ చేద్దాం మనము, చూద్దాం సారీ ఎంత నిజంగానే ఎంత వర్క్ అనేది, ఎంత వర్క్ ఎంత అంటే ప్రీషియస్ ఉన్నదో దీని వర్క్ ఎంత సూపర్.
చాలా బాగుంటుంది, స్మూత్ ఉంటుంది చాలా క్లాత్ కూడా.
ఎస్ యాక్చువల్లీ ఇది ఇది టోటల్ వివింగ్ కాంబినేషన్.
జరీ వర్క్ వస్తుంది కింద.
ఎస్ చాలా బాగున్నాయండి. సార్ ఇంకా మాకు కొన్ని ఇంకా టూ త్రీ కలెక్షన్ చూపిస్తారా?
చూపిస్తాను కదా మేడం, రండి మేడం. ఇంకో కలెక్షన్ చూపెట్టమన్నారు కదా, రండి మనం చూపిస్తాం.
ఎస్.
త్రీ ఫోర్ ఐటమ్స్ చూపిస్తాను నేను. ఈ టైప్ చూడండి,
వావ్, అంటే బనారసి సిల్క్ లెక్క ఉంది కొంచెం, చాలా బ్యూటిఫుల్. ఇది అయితే ఎవర్ గ్రీన్ కలర్ అండి, ఎప్పుడు ఎప్పుడు కూడా రన్నింగ్ అయ్యే కలెక్షన్.
చాలా బాగుంటాయి మేడం. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది.
ఎస్ సార్, ఇంకొకటి క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను.
ఓకే చెప్పండి మేడం.
నా ఇది చూడండి ఎంత నేను లైవ్ గా చూపిస్తాను మీకు. ఎంత మంది కమెంట్స్ చేస్తున్నారు నాకు. సార్ ఏమంటున్నారు తెలుసా, బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు.
ఓకే
ఇలా అంటున్నారు, మ్యామ్ నేను సూరత్ లో వచ్చాను, కానీ మీరు వీడియోలో ఎలాంటిది కలెక్షన్ చూపిస్తారు కదా అదే కలెక్షన్ మాకు నిజంగానే దొరుకుతాయా, లేకుంటే నేను అక్కడ పోయిన తర్వాత మాకు ఆ కలెక్షన్ దొరకలేదు మేడం అంటున్నారు.
మేడం ఇక్కడ ఎట్లా అంటే మేడం, మీరు వన్ ఇయర్ ఏవో త్రీ ఇయర్స్ ఏవో త్రీ మంత్స్ ముందు వీడియో చూస్తే ఇక్కడ కలెక్షన్ దొరకవు మేడం. అయ్యి ఇక్కడ వీక్లీ వీక్లీ ఇక్కడ చేంజ్ అవుతూ ఉంటాయి,
ఓకే, అచ్చా చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఆహాహా.
వీక్లీ వీక్లీ చేంజ్ అవుతూ ఉంటాయి.
సో
మీకు కావాలనుకుంటే వీడియో చూడండి, అప్డేట్ అవుతూ ఉంటుంది, డైలీ అప్డేట్ అవుతూ ఉంటాయి, అప్లోడ్ అవుతూనే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఇది పాయింట్ నోట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే week yeah
ఒకవేళ మీరు ఒకవేళ మీరు నాతో మాట్లాడాలనుకుంటే స్క్రీన్ మీద కూడా నా నెంబరే ఉంటుంది, కొన్ని కాల్ చేయండి. సాయి కుమార్ నా పేరు. ఆన్లైన్లో నేనే ఉంటాను, ఆఫ్లైన్లో కూడా నేనే ఉంటాను.
okay ఓకే
కాల్ చేయండి, నేనే లిఫ్ట్ చేస్తాను.
ఓకే సార్, నేనేం అడగాలనుకుంటున్నాను, జస్ట్ సారీసే ఉన్నాయా మన దగ్గర?
శారీస్ కాకుండా చాలా ఉన్నాయి మేడం, కుర్తీస్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, అన్ని చూపిస్తాను మేడం.
ఓకే, కుర్తీస్ చూపిస్తారా? ఓకే, చలో కుర్తీ సెక్షన్ లో.
హలో కుర్తీస్కి వెళ్దాం మేడం. కుర్తీస్ చూపెట్టమన్నారు కదా, రండి చూపిస్తాను.
ఎస్,
కుర్తీస్ వచ్చేసి మేడం మన దగ్గర వచ్చేసి ఫార్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ మేడం.
అవునా? ఫోర్టీ నైన్ రూపీస్ నుంచి కలెక్షన్.
ఇలాంటి ఫార్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
వావ్, ఇది డైలీ వేర్ అనుకుంటా.
ఓకేనా?
Yes, daily wear.
Okay, daily wear ఇవన్నీ. వేరే కలెక్షన్ కూడా చూపిస్తాను మేడం, అవి కూడా చూడండి ఒకసారి.
Yes sir.
ఇదిగోండి ఈ మోడల్స్లో కూడా ఉంటాయి చూడండి.
Oh, long era maxi dress.
long hair ఇట్లా మన దగ్గర అంబరిలా కట్ ఉంటుంది.
Okay, ఇది టూ పీసా సార్?
ప్లస్ వచ్చేసి ఇట్లా ఒక బంచెస్ ఉంటాయి madam, bundle to bundle.
ఓకే ఓకే Okay, మీరు చెప్పారు కదా.
అన్ని సైజెస్ వస్తాయి, ఎం, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ ఇవన్నీ తీసుకోవాలి దీంట్లో సైజెస్.
అచ్చా, మీరు చెప్పారు సెట్ వైజ్ తీసుకోవాలని.
ఈ వీడియోలో ఏంటంటే ఎక్కువ వీడియో లెంత్ వెళ్తుంది కాబట్టి మనం తక్కువ చూపిస్తున్నాను.
So
నెక్స్ట్ పార్ట్లో మనం చూపిస్తాం ఒకవేళ.
okay okay sir.
ఓకేనా? నెక్స్ట్ కౌంటర్కి వెళ్తున్నాం మేడం. డ్రెస్ మెటీరియల్స్ మనకి
Dress material. Okay sir, starting price ఎంత సార్?
స్టార్టింగ్ వచ్చేసి మేడం డ్రెస్ మెటీరియల్లో మనకి నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఓకే ఓకే
ఓకేనా? ఇగో ఇలాంటి బంచెస్ వస్తాయి చూడండి ఒకసారి.
sir, daily wear కూడా కలెక్షన్స్ ఉన్నాయా?
డైలీ వేర్లో కూడా ఉన్నాయి కదా, నార్మల్ దాంట్లో కూడా.
ఓకే. ఓ, ఇది ఫ్యాన్సీలో ఉంది, చాలా బాగుంది.
ఈ ఫ్యాన్సీ వస్తుంది ఇది.
ఓకే, ఇంకా ఫ్యాన్సీ చూపిస్తారా సార్?
ఇంకో ఫ్యాన్సీ కూడా ఉన్నాయి మేడం. ఇలాంటి కలెక్షన్స్,
ఓ వావ్. ఓకే, కొంచెం జూమ్ చేసి చూద్దాం మనము.
ఇలాంటి కలెక్షన్
చాలా నిజంగానే చాలా బాగున్నాయి కలెక్షన్. కాటన్ అండి, pure cotton material.
pure cotton వస్తుంది madam.
Yes of course. అది జిమిచూలా కదా సార్, అది చూపిస్తారా?
ఇది వచ్చేసి జిమ్మిచ్చులో మేడం. ఇది
ఓ, జిమిచూలా సారీస్ కూడా ఉన్నాయి. అండ్ జిమిచూలో
శారీస్ ఉన్నాయి దీంట్లో మనకి. సో డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి మేడం.
ఇది కూడా ఉన్నాయి. వావ్, దీనిలో దుపట్టా అంటే three piece set కదా?
వర్క్ వస్తుంది దీంట్లో, three piece set వస్తుంది, దుపట్టా వస్తుంది, ప్లాజో వస్తుంది, టాప్ కూడా వస్తుంది దీనికి.
ఓకే ఓకే, త్రీ. అచ్చా, ఓకే ఓకే, నిజంగానే చాలా బాగున్నాయి.
చాలా బాగుంటాయి మేడం.
ఒక సెట్ చూపిస్తారా సార్? అంటే ఒక కలర్ ఆప్షన్ చూడడానికి ఒక.
కలర్ ఆప్షన్ ఉన్నాయి కదా మేడం. ఇగో చూడండి, ఇట్లా లైట్ మనకి ఇట్లా లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ కూడా దొరుకుతాయి.
ఓకే, మనం కలర్స్ ఆప్షన్ చూద్దామండి. కలర్స్ ఎలా ఉన్నాయి? వావ్,
ఇట్లా డార్క్ కలర్స్ కూడా దొరుకుతాయి మేడం.
ఇలా dark colours. Wow, party wear లాగా ఉన్నాయండి.
పార్టీ వేర్లు
చూడండి ఎంత నిజంగానే బ్యూటిఫుల్ ఉన్నాయి.
ఇట్లా కేటలాగ్స్ కూడా ఉంటాయి మేడం. నార్మల్ మన డైలీ వేర్లో ఈ డైలీ వేర్
అచ్చా, ఇది డైలీ వేర్. నేను ఇప్పుడు అడిగాను కదా, డైలీ వేర్ చూడొచ్చు. డైలీ వేర్ లో కూడా ఎన్ని గనం వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్.
చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం.
ఇవన్నీ కలెక్షన్ చూడాలని అనుకుంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి. సాయి కుమార్ సార్ the number ఉన్నాయి స్క్రీన్ పైన, ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. సార్, వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా లేదా చెప్పండి మనకి.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కదా madam.
Of course video call కూడా ఫెసిలిటీ ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఎన్ని గనం కలెక్షన్స్ ఉన్నాయండి.
చాలా బండల్స్ ఉన్నాయి మేడం.
చాలా ఇవన్నీ కలెక్షన్స్ అయితే మనం వన్ వీడియోలో చూపేలేం కదా ఫ్రెండ్స్. సో that's why మనం
నెక్స్ట్ నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం madam.
okay okay next collection.
gown సెక్షన్కి
Okay, next collection లో ఏం చూపిస్తున్నారు సార్?
గౌన్ చూపిస్తున్నాను మేడం, గౌన్ కలెక్షన్స్.
గౌన్ చూపిస్తారు. ఓకే ఓకే, సో పదండి మనం గౌన్ కలెక్షన్ కూడా చూద్దాం ఫ్రెండ్స్.
ఓకేనా?
ఎన్ని గణం కలెక్షన్ ఉన్నాయంటే అన్ని గణం కలెక్షన్ ఉన్నాయండి. వన్ వీడియోలో ఇవన్నీ కలెక్షన్ కవర్ చేయడం చాలా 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 అంటే ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే వీడియో లెంత్ కూడా చాలా ఎక్కువగా అవుతుంది.
इसका रेट
Oh wow, coffee colour, dark coffee colour designer option. Sir sleeveless ఉంది కానీ స్లీవ్స్ ఉన్నాయా సార్ లోపల?
స్లీవ్స్ వచ్చేసి లోపల వస్తాయి మేడం దీంట్లో.
ఓకే, మన సౌత్ లో ఏంటంటే మీ అందరికీ తెలుసు విదౌట్ స్లీవ్స్ ఉండక యూజ్ చేయరు కదా.
నడవదు మేడం, కానీ స్లీవ్స్ వచ్చేసి లోపల వస్తాయి మేడం. ఈ గేర్ కూడా పెద్దగా వస్తుంది దీంట్లో.
వావ్, ఎంత మస్తున్నది పార్టీ వేర్, జస్ట్ టోటల్ గా ఎంబ్రాయిడరీ.
ఇలా బంచ్ వస్తుంది మేడం. కేటలాగ్ చూడండి, ఫోటో కూడా సో ఉంటుంది దీంట్లో.
వావ్, షరారా ప్యాటర్న్ నిజంగానే చాలా బాగున్నాయి. సో సార్ ఇంకా ఏంటంటే కొంతమంది కలెక్షన్స్ అడుగుతున్నారు, మార్జిన్ ఎంత వరకు పెట్టగలుగుతారు సార్?
మార్జిన్ వచ్చేసి మేడం మనం ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అన్న ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుకొని మార్జిన్ పెట్టుకొని మనం సేల్ చేసుకోవచ్చు ఇది.
ఓకే, ఓ ఇదేముంది సార్, ఇది కూడా చాలా చాలా బాగున్నాయి కలెక్షన్స్.
ఈ డా- మనం పెట్టాం కదా, ఈ కూడా కలెక్షన్ నడుస్తాయి మేడం మీ దగ్గర.
అచ్చా, ఇది రెడీ టు వేర్ ఉన్నది కంప్లీట్ గా, చాలా బాగున్నాయి చూడొచ్చు.
రెడీ టు వేర్ కాదు. ఆ.
ఇది పార్టీ వేర్ అండ్ ఇది కూడా డిజిటల్ ప్రింట్ లో పార్టీ వేర్. సార్ కలెక్షన్ అయితే నిజంగానే చాలా బాగున్నాయి. కానీ నా ఆడియన్స్ ఇప్పుడు అడుగుతున్నారు లెహంగాస్ కలెక్షన్స్ ఉన్నాయంట.
ఆ. ఆ. ఆ, లెహంగాస్ ఉన్నాయి కదా madam, six eighty rupees start అవుతుంది madam.
Six eighty.
ఆ.
Wow, lehenga department అయితే ఫ్రెండ్స్ మీరు చూసారు మన ఛానల్లో. సో మీరు కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ లెహంగాస్ కలెక్షన్స్ ఉన్నాయి, ఎంత బాగున్నాయి కలెక్షన్ నిజంగానే.
ఆ, చూడండి మేడం, ఇది వచ్చేసి సిక్స్ ఎయిటీ రూపీస్ స్టార్ట్ అవుతాయి.
వావ్, లెహంగాస్ లో సిక్స్ ఎయిటీ రూపీస్ నుంచి అంటే నిజంగానే నేను నమ్మలేకపోతున్నాను.
ఆ, చాలా బాగుంటుంది madam.
ఎంత beautiful thread work design.
ఇగోండి collection.
Wow, netted fabric, fully party wear. Sir six eighty rupees ఒక లెహంగా అయినా తీసుకున్నాం అనుకోండి, మినిమం ఎంత వరకు అమ్మచ్చు?
అమ్మొచ్చు మేడం. మీరు ఒక forty five percent fifty percent పెట్టుకొని మార్జిన్ పెట్టుకొని సేల్ చేయొచ్చు మీరు.
అంటే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కి థౌజండ్ రూపీస్ కి అమ్మగలగ అమ్మవచ్చు.
ఆ, అమ్మొచ్చు మీరు.
ఓ
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సీజన్ కూడా స్టార్ట్ అయింది, దివాళీ వస్తుంది, దసరా కూడా స్టార్ట్ అయింది. బిజినెస్ కూడా మీరు స్టార్ట్అప్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్స్ ఉంటాయి, ఆ నెంబర్స్కి కాంటాక్ట్ కాండి మీరు.
సార్ ఇది ఓపెన్ చేసి చూపిస్తారా?
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఆ,
వావ్, నిజంగానే చాలా బాగున్నాయండి కలెక్షన్, మీరు చూడొచ్చు.
ఇది చూడండి.
సార్ ఇప్పుడు నేను విన్నాను ఫెస్టివల్స్ కూడా వస్తున్నాయి అండ్ ఫెస్టివల్ వల్ల కస్టమర్ కూడా చాలా మంది రిక్వైర్మెంట్ చేస్తున్నారు. సో
డైలీ కస్టమర్స్ వస్తూనే ఉన్నారు మేడం. ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, అన్ని ఏరియాస్ నుంచి వస్తూనే ఉంటున్నారు ఇక్కడ.
అది బరాబరే. ఇప్పుడు మన సౌత్ కి ఫెస్టివల్ సార్ మొదలు అవుతుంది కదా, దసరా అవన్నీ.
ఆ,
సో ఇలాంటి కలెక్షన్స్ అయితే కస్టమర్ ఖచ్చితంగా అడగాల్సిందే.
ఆ, అందుకే అంటున్నాను మేడం, స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, దానికి కాంటాక్ట్ కాండి మీరు. డైరెక్ట్ మీకు ఆన్లైన్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు మీరు. ఓకేనా?
ఓకే,
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం మనం. టాప్స్ మేడం, వెస్టర్న్ టాప్స్ చూపిస్తాను చూడండి ఒకసారి.
ఓ వెస్టర్న్ టాప్స్ కూడా ఉన్నాయి.
ఆ, ఇగోండి ఈ టైప్ వెస్టర్న్ టాప్.
వావ్, ఓకే, అంటే ఇక్కడ గర్ల్స్ కి సంబంధించిన అన్ని కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. అంటే మన Ajmera fashion one stop destination అండి. అవి ఏమి ఉన్నాయి సార్? జీన్స్ ఉన్నాయా?
ఇవి వచ్చేసి మేడం జీన్స్ మేడం, మనకి లేడీస్.
ఇగో చూడండి ఈ టైప్లో ఉన్నాయి. క్లాత్ కూడా చూడండి కావాలంటే
ఓ the ఓకే, దీనిలో ఫ్రెండ్స్ ఇప్పుడు వెస్ట్రన్ వేర్ the అన్ని కలెక్షన్ పెట్టారంటే దీనిలో ప్రతి సైజెస్
ప్రతి ఒక్కటి సైజ్ అన్ని సైజులు వస్తాయి మేడం, all size.
ఇది బాటమ్ కూడా కొంచెం ఆ ఇది బా- ఆ, ఏమంటారు అబ్బా దీన్ని, bottom.
Baggy pants ఇవి మేడం. ఇవి
ఎస్ ఎస్ బరోబర్ బరోబర్, చాలా బాగున్నాయి నిజంగానే. సో ఇవైతే కలెక్షన్స్ అయితే చాలా నిజంగానే బాగున్నాయి సార్.
చాలా అంటే చాలా బాగుంటాయి. కావాలంటే మీ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, వాళ్ళకి ఒక మెసేజ్ అన్నా కాల్ అన్నా చేయండి, వాళ్ళకి రిప్లై ఇస్తారు మీకు. అంత వన్ ల్యాక్ కూడా మీరు పర్చేజ్ అవసరం లేదు. ఒక twenty twenty five thousand పెట్టుకుని మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు మీరు.
okay, ఇంకేం కావాలి ఫ్రెండ్స్, జస్ట్ ట్వంటీ థౌసండ్ నుంచి మీరు మీ ఓన్ గా సొంతంగా ఇంట్లో కూర్చొని స్టార్ట్అప్ చేసుకోవచ్చు అంతే.
ఓకేనా? స్టార్ట్అప్ చేసుకోవచ్చు మీరు. ఓకేనా?
నిజంగానే ఇది బెస్ట్ ఆపర్చునిటీ నిజంగా చెప్పాలంటే.
మీకు దుపట్టాస్ కూడా చూపిస్తాను madam.
Dupatta section starting price ఎంత సార్?
స్టార్టింగ్ వచ్చేసి మేడం ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓ ట్వంటీ ఫైవ్
ఇదిగోండి ఈ టైప్లో
షిఫాన్ మటీరియల్ మొత్తానికి.
షిఫోన్లో స్టార్ట్ అవుతుంది.
వావ్, ఇది వచ్చేసి ఇది కూడా set to set.
ఇది కూడా bunch bunch to bunch తీసుకోవాలి మేడం. ట్వంటీ ఉంటాయి, కొన్నిలో టెన్ ఉంటాయి. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మేడం.
ఆహా, టోటల్ ట్వంటీ పీసెస్ ఉన్నాయి నిజంగానే.
మీకు డిజైన్స్లో కావాలంటే డిజైన్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి.
కలర్స్ ఓకే, స్కార్ఫ్ కూడా ఉన్నాయి.
స్కార్ఫ్స్ కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మేడం. ఇవి కూడా వచ్చేసి బాటమ్ వేర్ మనం చూపెట్టాలి.
ఓకే
లెగ్గిన్స్, నైరా కట్ అవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా చూపిస్తాను మీకు, రండి.
Okay, bottom wear ఎంత సార్?
sixty three rupees నుంచి స్టార్ట్ అవుతుంది మేడం. సిక్స్టీ త్రీ రూపీస్ నుంచి
సిక్స్టీ త్రీ రూపీస్ నుంచి. ఓకే, ఓ అచ్చా, ఇది బాటమ్ వేర్ డిపార్ట్మెంట్. యాక్చువల్లీ కొంచెం ప్లేస్ మీకు చేంజ్ చేంజ్ లాగా కనిపిస్తుందేమో, నేను ప్రీవియస్ లో చెప్పాను మీకు కొంచెం కౌంటర్ చేంజెస్ అయింది. సో ఓ ఇది palazzo daily wear.
Palazzos madam, daily wear.
Yes, daily wear కోసం కూడా ఉన్నాయి. అవి చికెన్ కర్రీ లాగా ఏమో ఉన్నాయి సార్, అది చూపిస్తారా?
Chicken కర్రీలో ఉన్నాయి కదా మేడం, చికెన్ కర్రీలో
blue colour చూడండి. ఎస్, ఓ డ్రెస్ డ్రెస్ కింద వేర్ చేయడానికి కూడా చికెన్ కర్రీ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
చికెన్ కర్రీలో ఉన్నాయి. లెగ్గిన్స్ కూడా నైరా కట్లో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మేడం.
నైస్ సార్. ఆ బాక్సెస్ లో వెనకాల ఏమున్నాయి సార్?
అవి కూడా లెగ్గిన్సే మేడం, అవి కూడా
అది లెగిన్స్ ఏనా? ఓ మన అజ్మీరా ఫ్యాషన్ బ్రాండ్ చూడండి, యాక్చువల్లీ లెగిన్స్ కూడా ఉన్నాయి.
ఇలాంటి కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి మేడం, సేమ్ కలర్ అసలే ఉండదు.
సార్ ఆల్రెడీ వీడియో లెంత్ అయితే నిజంగానే చాలా ఎక్కువగా అయినాయి. మీరు అన్నారు కదా మెన్స్ వేర్ కలెక్షన్స్ కూడా ఉన్నాయని, సార్ అది ఎలా చేద్దాం?
మనం పార్ట్ టూ చేద్దాం మేడం, అది నెక్స్ట్ వీడియోలో మనం అప్డేట్ ఇస్తాం మీకు.
ఓకే
నేను
ఓకే, పార్ట్ టూ లో పార్ట్ టూ లో ఏమేమి చూపిస్తాం సార్?
మెన్స్ వేర్ చూపిస్తాను, కిడ్స్ వేర్ చూపిస్తాను. మనం ఇంకా బా నైటీస్ కూడా ఉన్నాయి, బ్లౌజ్ పీస్, పెట్టికోట్ అవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ పార్ట్ టూలో మీకు అన్ని క్లియర్ చేస్తాను. ట్రాన్స్పోర్ట్ కూడా, ప్యాకింగ్ ఎలా అవుతుంది ఏంటిదో కూడా మీకు అన్ని క్లియర్ చేసి పార్ట్ టూలో చెప్తాను నేను.
సార్ కస్టమర్ ఆన్లైన్ టీమ్ మీ హ్యూజ్ టీమ్ ఉంది అని ఎన్నిసార్లు వీడియోలో చెప్పారు. మీ ఆన్లైన్ టీమ్ ఎలా వర్క్ చేస్తుంది?
ఆన్లైన్ టీమ్ కూడా చూపిస్తాను మేడం. ఆన్లైన్లో కూడా ఎట్లా వర్క్ చేస్తారు, ఎట్లా అవుతుంది, ఏంటిది ప్రాసెస్ కూడా మీకు చెప్తాను నేను. ఇంకా ప్లస్ ఇంకా స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి కదా, ఆన్లైన్ వాళ్ళది ఉంటుంది, వాళ్ళకి కాల్ చేయండి.
Oh
ప్లస్ నా నెంబరే ఉంటుంది, సాయి కుమార్ నా పేరు.
okay
కాల్ చేయండి, నేనే లిఫ్ట్ చేస్తాను.
okay
మెసేజ్ చేసినా ఏం లేదు, నేనే మీరు రిప్లై ఇస్తాను మీకు. ఏ ప్రాబ్లం ఉన్నా నాకు కాల్ చేయండి, మీకు క్లియర్ చేసి చెప్తాను నేను.
okay, thank you so much. ఇప్పుడు నేను కెమెరా ఎవరితోని హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఓకే, ఎండింగ్ అయితే నేను ఇచ్చేస్తానండి. Thank you so much Sai Kumar sir.
Thank you madam, thank you.
నిజంగానే వీడియో మనం మొత్తం టూర్ చేసామండి. టూర్లో ఏంటంటే సార్ కొంచెం తొందరగా ఉన్నారు, <laughs> నా వీడియో కంప్లీట్ అయింది నేను వెళ్ళిపోతాను అన్నట్టు.
అలా ఏం లేదండి.
లే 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 లే
సో మేమైతే మీకు నిజంగానే టూర్ చేసి మొత్తం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం.
అన్ని కలెక్షన్ చూపించాము.
ఎస్, సెకండ్ పార్ట్ లో ఏం చేస్తామంటే మన ఆన్లైన్ టీమ్ ఎలా వర్క్ చేస్తుంది, మన ట్రాన్స్పోర్టేషన్ పార్సల్స్ ఎలా వెళ్ళిపోతాయి, ప్యాకేజింగ్ ఎలా ఉంటుంది, ప్లస్ మన ఇంకా మెన్స్ వేర్ కూడా కలెక్షన్స్ ఉన్నాయి,
ఎలా వెళ్తుంది, ఇంకా ఏమైనా కలెక్షన్స్ కావాలి, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా రీప్లై కామెంట్ చేయండి.
క్లియర్ చేద్దాం.
మీరు
ఎస్, అండ్ ఈ వీడియోలో ఎంత మంది కామెంట్ చేస్తారు కదా, మీ అడిగింది అంత క్వశ్చన్ the సమాధానం పార్ట్ టూ లో మనం ఇచ్చేద్దాం అనమాట.
ఇచ్చే పార్ట్ టూలో ఇస్తాం మేము.
సో I హోప్ ఈ వీడియో మీకు చాలా నచ్చింది అనుకుంటా ఫ్రెండ్స్.
ఓకేనా?
ఇంకా ఏమైనా కావాలంటే సాయి కుమార్ సార్ నంబర్స్ ఉంటాయి స్క్రీన్ పైన, ఒక్కసారి కాంటాక్ట్ కాండి. వాట్సాప్ లో వీడియో కాల్ అన్ని కలెక్షన్ మీరు చూసుకోవచ్చు. సో ఇంకా more than all over India transportations available.
transportation available ఉంటుంది.
And మన ఈ video sir out of country నుంచి కూడా చూస్తారు చాలా మంది.
చూస్తారు మేడం, కాల్స్ కూడా వస్తూనే ఉంటాయి ఇంట్లో.
సో ఎక్స్పోర్ట్ అవుతుంది. ఎస్, ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. సో ఒక్కసారి కాంటాక్ట్ చేయండి, హ్యాపీగా బిజినెస్ స్టార్ట్అప్ చేయండి. సో పార్ట్ టూ లో కలుద్దాం సార్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నేను మీకోసం చేశానండి. చాలా మంది నా వీడియో చూస్తారు, అయినా సబ్స్క్రైబ్ చేయలేరు.
చూస్తారు మేడం,
చాలా మంది సబ్స్క్రైబ్ చేయండి ఇప్పుడే.
వీడియో చూసి చేస్తారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మెయిన్ అది లైక్ చేయండి మీరు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మీరు.
సో సబ్స్క్రైబ్ అండ్ షేర్ కూడా చేయండి.
డైలీ అప్డేట్ మీకు వస్తాయి కదా, మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి.
Yes, of course. And share చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కి, ఎవరైనా అంటే బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవుతుంది.
ఓకేనా? వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేయండి. ఓకేనా?
ఎస్, సో పదండి మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు take care and bye.